Super video photo కాదు.
Okay okay.
6-7 hours అన్న.
నా బర్త్డే
3:30కి స్టార్ట్ అయింది, ఇప్పుడు 11 అయింది.
సెలబ్రేషన్స్ నాకే 4 o'clock start కాలే, పాపం పరశురామ్ గారికి అయింది. కానీ ఇక్కడ నాకు మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటో చెప్పనా?
అది
పరశురామ్ గారి ప్రజెన్స్.
Thank you.
మన సెలబ్రేషన్స్ లో నాగం పరశురామ్ గారి ప్రజెన్స్ నాకు హ్యాపీనెస్ ఇచ్చింది, to be frank.
Thank you, thank you. And okay,
అవన్నీ న్యాచురల్ రెమెడీస్ అమ్మా, ఇప్పట్లో వచ్చినట్టు అంత మోడర్న్ కాదు.
రండి, అసలు మామూలు లేదు వ్యూస్.
వావ్,
తీసినాం. Happy birthday to you, happy birthday to you Pooja. Video వస్తే అలాగే స్క్రీన్షాట్ తీసుకోవచ్చు.
పూజా నాగేశ్వర్ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ అందరూ
ఉంది, ఇక్కడే ఉంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని బొంతల పాటను పెద్ద చేస్తారని.
ఇవాళ ఫస్ట్ సాంగ్ నిజంగా.
సాంగ్ అందరూ పెద్ద హిట్.
అన్నా సురేష్ అన్న, ఎటు వెళ్తున్నామన్నా?
అన్నయ్య ఇప్పుడు పూజ బర్త్డేకి వెళ్తున్నాము.
ఇవాళ బర్త్డే నాన్న?
యా.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని ఇదేనా?
ఇదే సర్ప్రైజ్.
పూజ బర్త్డే. ఓకే,
ట్యాంక్ బండ్కి వస్తుంది, కేక్ కట్ చేద్దాం, ఎంజాయ్.
గిఫ్ట్ ఏమి ఇస్తున్నా మరి? గిఫ్ట్ తీసుకోపోదాం పైన.
గిఫ్ట్ ఉంది ఆల్రెడీ.
ఆల్రెడీ తీసుకున్నావా? ఓకే అన్న, సూపర్. ఎక్కడ బర్త్డే మరి? బర్త్డే ప్లేస్ అన్న చెప్తారా లేదా మాకు?
ఐమాక్స్.
ఐమాక్స్ లోనా?
యా.
సూపర్ అన్న. వస్తున్నా మరి, బయలుదేరేటనా? మనం వెళ్తున్నావా?
బయలుదేరి వాళ్ళు మధ్యలో రవి కళ్యాణ్ స్టూడియోలో ఒక కేక్ కట్ చేసుకొని మన దగ్గరకు వస్తారు.
ఓకే, మన దగ్గరకు వస్తారా? ఏ సూపర్ అన్న. రైట్, let's wait చేస్తున్నాం.
So let's go to IMAX. ఇప్పుడు మనం ఉన్నాం ఆర్టీసీ క్రాస్ రోడ్ మీద స్టీల్ బ్రిడ్జ్, ఒక 4 కిలోమీటర్స్ లైన్ ఇది.
ఇదే రేంజ్ అక్కడ
ఇక్కడ నుంచి సిటీ చాలా బాగా కనబడుతుంది, హార్ట్ ఆఫ్ the city ఇది.
మన
సో మనం చూస్తున్నాం తెలంగాణ సచివాలయం దూరంగా. సో ఎంత టీవీగా నిల్చుందో చూడండి బిల్డింగ్ల మధ్యలో.
పట్టుకోవాలి.
సో ఇక్కడ నుంచి చాలా బాగా కనబడుతుంది ఫ్లైఓవర్ నుంచి. ఇది ఒక 4 కిలోమీటర్లు ఉన్న Nayani Narasimha Reddy steel flyover RTC cross road మీదుగా ఉంటుంది.
మామూలు వ్యూ
సో ఇక్కడ చూడండి, మనం అమరవీరుల దీపం నుంచి సో మన సచివాలయం. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి కదా, దానికని హైదరాబాద్ ఎంతో సర్వంగా సుందరంగా ముస్తాబయింది. విద్యుత్ కాంతుల మధ్య జిగేల్ జిగేలు అంటూ మెరిసిపోతుంది చూడండి. మేము తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి వ్యూ చూస్తున్నాను ఇది. సో ఎంత బాగా కనబడుతుంది అసలు, మెరిసిపోతుంది సచివాలయం. అందువల్ల ఇక్కడ డ్రోన్ షో కూడా చేశారు. మనం ఆ డ్రోన్స్ చూడండి, కొన్ని వేల డ్రోన్స్ తోటి చాలా బాగా ప్రదర్శన ఇచ్చారు నిజంగా. దాంతో ఇవాళ ఆదివారం కావడంతో, సమ్మర్ అవడంతో, సో ఇలాంటి ఫారెన్ వాళ్ళ అందరు డెలిగేట్స్ వచ్చారు కదా, వాళ్ళకు షో చూపించడంతో చాలా అసలు ట్రాఫిక్ నిలిచిపోయింది ఇక్కడ చూడండి.
మామూలు లేదా విజువల్.
మీరు చూస్తున్నారు డ్రోన్స్ వ్యూ. 1 కిలోమీటర్ మెల్ల మూవ్ కావడానికి దాదాపు గంట గంటన్నర వెయిట్ చేయాల్సి వచ్చింది ఇక్కడ NECKLACE ROAD లో.
అన్ని పథకాలు
సో అంతా ఇంకా చూడండి అసలు విపరీతమైన ట్రాఫిక్ జామ్.
జాగ్రత్త జాగ్రత్త. ఇది స్టేట్ అని అవి అరదిక్కు నుంచి అయితే వ్యూ
ఆదివారం అండ్ నెక్ సమ్మర్ కూడా అండ్ వర్షం కూడా పడింది. ఇది పీపుల్ ప్లాజాలో ఉన్న డమ్మీ ఫ్లైట్. సో ఇక్కడే అసలు సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం. సో షాపింగ్ కూడా చేసాం అండ్ ఒక గిఫ్ట్ కూడా అరేంజ్ చేసాం. చూడండి, ఈ గిఫ్ట్ ఏందనేది మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాం కేక్ కోసిన తర్వాత. సో ఇదే అండి మొత్తానికి బర్త్డే జరిగే ప్లేస్ ఇదే. ఎన్టీఆర్ గార్డెన్ నుంచి వ్యూ ఇది. వెనకాల ఉన్నది హుస్సేన్ సాగర్. అక్కడ మన దూరాన జిగేలమని మెరిసిపోతుంది ట్యాంక్ బండ్ రోడ్. సో ఎంత అందంగా కనబడుతుందో చూడండి. ఇక్కడ నుంచి చాలా వ్యూ కూడా బాగుంది. ఇవాళ మధ్యాహ్నం అంతా చాలా పెద్ద వర్షం రావడంతో చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ.
మళ్ళీ స్టార్ట్ చేస్తా.
ఓకే కానీ రాలే, ఉండండి దగ్గర ఉండండి అందరికి.
నువ్వు కూడా బ్రో,
రైట్,
కొంచెం అందరికీ ఉంటే హడావిడి ఉంటుంది అన్నట్టు.
రా.
కిరాయి తీసుకురావాలా మరి?
ఓకేనా? అంత ఓకే అనుకుంటే కొంచెం కొంచెం ఇటు. అంత ఓకే అనుకుంటే మనం కార్యక్రమం స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా అందరికి?
Wow, first attempt.
First time ఏ మనం అనండి.
ఆగా, ఓకే సార్, కట్ చేసేటప్పుడు
అయ్యో గిట్ రావాలి. ఓకే సరే,
డాడీ పెట్టు.
మొత్తానికి అయితే ప్లాన్ వర్కౌట్ అయింది. తీసుకోండి, అందరూ అదే స్పూన్ వాడకండి, అదే ఫోటో పెట్టండి.
పెట్టండి ఒకరి తర్వాత ఒకరు.
కొంచెం సైడ్ దగ్గర దగ్గర అదే తీసినాం. Happy birthday to you, happy birthday to you Pooja, many more happy years of the day. మొత్తానికి ఎండింగ్ స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలియదు కానీ ముగింపు మాత్రం ఇక్కడ అయిపోయింది. సూపర్. కటింగ్ ఏం లేదు కానీ మన పెట్టేసుకున్నావు. ఇది పెట్టి ఇది పెట్టి తీసుకోండి. ఇక దీన్నే మీరు పెట్టి తీసుకున్నాడు పెట్టండి.
అట్లనే ఇక
అదే ఇచ్చేయండి అందరికి.
మళ్ళీ వాటర్ ఉండవు. మళ్ళీ ఆగండి ఆగండి, అన్నయ్య ఫోటో తీ.
క్లోజ్.
ఓకే.
ఎవరు ఈమె పేరేమైనా ఉండే
వద్దు వద్దు ప్లీజ్, ఘోరమైన పింక్.
తీసేసి వెయిట్ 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 నలిగిపోయిందండి.
అట్నే ఉండండి.
ఎక్కడికి
అని
నేను నోట్లో పెట్టుకున్నా. పట్టు మళ్ళీ నీ చేతికి అయితే మొత్తం.
రాజు అయ్యా
సో ఇటు కూడా బాగుంది విజువల్, ఇటుది కూడా బాగుంది. పెట్టండి.
చూడడానికి
రండి.
మనదే, మీరు బెటర్ అయిపోతే మేము తినేస్తాం, మాకు అవుతుంది ఇక్కడ.
డాడీ ఖర్చు ఉందా?
కానీ కానీ ఇది అయిపోయినాక రైట్ సూపర్. కానీ వ్యూ మాత్రం మామూలుగా లేదు, ఏదో యూఎస్లోనే అమెరికాలో జరిగినట్టుంది.
మీరు
మీరు ఇక్కడ ఏదో లండన్ వచ్చారా? లండన్ కేబుల్, అరే బాగుందన్నా.
ఎంతో సంబరాల మధ్య కేక్ కట్ చేసడం జరిగింది.
ఓకే సూపర్.
ఇంకా ఒక్కొక్కరు పూజకి కేక్ తినిపిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అలా సరదాగా గడిచిపోతుంది.
Thank you.
కొంచెం
ఫోటోలు కాదు ఇవన్నీ వీడియోలు, అక్కడ ఫోటోలు అవి.
అబ్బా పెట్టినట్టు యాక్టింగ్ చేయండి మీరైనా, నాకు కావట్లేగా. పెట్టినట్టు
2503.
ఆ ఫోటోలు
ఇంకా చిన్న లైట్గా,
గంటలోడు మదిలో ఇది లైట్
చాలా లైట్గా సరే. ఇటొకటి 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 అంతే.
సూపర్.
మంచిది.
వీడియో ఫోటో కాదు,
ఓకే ఓకే, ఇలా జరిగాయి నా బర్త్డే
సరిపోద్దా?
అలా జరిగింది.
సెలబ్రేషన్స్.
ఇంకా
Ends with Suresh Babu.
అంతేనా? సో ఎక్కడ స్టార్ట్ అయిందో తెలియదు కానీ
చాలా హ్యాపీ ఎండింగ్తో ముగిసింది ఈరోజు.
అవును,
మేము బర్త్డే సెలబ్రేషన్ చేయడం మీ అందరికి ఆనందంగా ఉందా?
చాలా హ్యాపీ ఉంది.
నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇట్లా ఎండ్ చేయడం.
నిజంగా అంటే 4 o'clock start అయ్యి నేను దాదాపుగా లాంగెస్ట్ ఒక వెయిట్ చేసి కట్ చేసిన లాంగెస్ట్ బర్త్డే సెలబ్రేషన్ ఇదే.
4 hours
6-7 hours అన్న.
నా బర్త్డే
3:30కి స్టార్ట్ అయింది, ఇప్పుడు 11 అయింది.
సెలబ్రేషన్స్ నాకే 4 o'clock start కాలే, పాపం పరశురామ్ గారికి అయింది. కానీ ఇక్కడ నాకు మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటో చెప్పనా, పరశురామ్ గారి ప్రజెన్స్.
అది అది అబ్బా thank you. Okay సరే, ఏదో ముక్క అయిపోయింది.
మీ కమెంటరీ బాగుంటుంది, రన్నింగ్ కమెంటరీ. సో నేను ఏం చెప్తానంటే నాకు ఇక్కడ మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఈ డే మొత్తంలో అండ్ మన సెలబ్రేషన్స్లో నాగం పరశురామ్ గారి ప్రజెన్స్ నాకు హ్యాపీనెస్ ఇచ్చింది, to be frank.
Thank you, thank you. And
ఎందుకంటే ఎప్పుడూ వెయిట్ చేయలే, ఎవరి కోసం ఇంత వెయిట్ చేయలే, నా కోసం మాత్రం ఈరోజు ఈవినింగ్ 4 o'clock నుంచి వెయిట్ చేసింది. Thank you so much.
ఎందుకంటే సురేష్ అన్నప్పుడు మార్నింగ్ చెప్పాడు, అసలు బర్త్డే అని తెలియదు, ఇంకా కొంచెం వేరే వేరే బిజీ వల్ల. సో చెప్పగానే సరే ఇంకా ఎప్పుడా ఎప్పుడా అని చెప్పేసి మేము చాలా వెయిట్ చేస్తున్నాం. 3 గంటలకు అట్లా ఫోన్ చేసి రా అనగానే 3 గంటలకు వచ్చేసి గిఫ్ట్ అరేంజ్ చేసుకుని కేక్ అరేంజ్ చేసుకుని మొత్తం ఒక సెటప్ అరేంజ్ చేసరికి ఈ టైం అయింది.
అరే
సో ఎట్లా స్టార్ట్ అయినా,
అయ్యో
అరే గిఫ్ట్,
ఎట్లా గిఫ్ట్ స్టార్ట్ అయినా, ఎట్లా స్టార్ట్ అయినా చూసినారా? గిఫ్ట్ అని చెప్పినా కదా, ఇదే గిఫ్ట్.
వీడియో
గిఫ్ట్ అరేంజ్ చేసుకుని ఇవన్నీ అరేంజ్ చేసుకునేసరికి ఎందుకంటే గ్రాండ్ ఉండాలి కదా, Waiting అనేది ఒక రీజన్ ఉంటుంది కాబట్టి సో ఆ రీజన్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
అయ్యో thank you.
సో ఇది ఇంకా టైం పట్టింది, మనం ఎంత 7 hours పట్టింది.
అవును, స్మాల్ గిఫ్టా? ఇంత పెద్దగా ఉంది మరి, ఓపెన్ చేసేయాలా?
చేసి
ఫోటో తీయండి.
చేయండి.
మీ మొబైల్లో ఫోటో, ఎవరి మొబైల్లో తీస్తా?
అవి తీస్తున్నారు ఎవరైనా, నేను తీస్తున్నా అంటే ఏదైనా ఓపెన్ అది
మళ్ళీ ఒకసారి కంటున్నాయి.
చూపిస్తా. Then next
ఒకటి ఓకే సూపర్.
ఓ ఫుల్గా తీయలేదా? ఇప్పుడు నేను వావ్, చాలా బాగుంది,
సో మొత్తానికి
చాలా బాగుంది.
షూటింగ్ కోసం తీసిందా లేకుంటే సమ్ ఒక పిక్?
నేను రెడీ అయినా బతుకమ్మ సెలబ్రేషన్స్
ఓకే, అప్పుడు తీసింది ఫోటో. సూపర్, బాగుంది.
ఎందుకు రెడీ అయినా కానీ అది ఎక్సలెంట్ ఫోటో.
అంటే కొన్ని కొన్ని ఫోటో సెలెక్ట్ చేసినప్పుడు కొన్ని సాంగ్స్ కోసం తీసినవి ఉన్నాయి, బట్ ఆ సాంగ్స్ ఎప్పుడు చూసినా తమ్నెల్లా కనిపించింది. ఇది ఒకటే బాగుంది, అందుకనే దీని పైన చేసిన.
బాగుంది.
బాగుంది, సూపర్.
పర్సనల్గా దిగింది అందుకే. Thank you so much Suresh, gift బాగుంది.
అందుకనే అట్లా ఉంది.
లాస్ట్ ఇయర్ది బాగుందంటే దానికి ఇంకా బాగుంది.
బాగుందా?
Thank you.
So ఇద్దరు ఒకసారి మంచిగా చూడండి, మంచి ఫోటో ఇవ్వండి.
సో ఇదండి గిఫ్ట్. బతుకమ్మ రోజు దిగిన ఫోటోని చాలా అందంగా ఫ్రేమ్ కట్టి ఇవ్వడం జరిగింది. చూడండి, చాలా బాగుంది.
రెడీయా? నేను అడుగుతాను, ఒకవేళ నా ఫోటో వీడియో కావాలంటే ఖచ్చితంగా నేను అడుగుతా, డైరెక్ట్ తీయను. ఫోటో తీసేటప్పుడు కొంచెం ప్లానింగ్ తోటి తీద్దాం.
ఫోటో నాన్న
ఫోటో తీస్తున్నా.
ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ కాలే ఫోటో.
సరే,
ఈరోజు ఆమెకు దగ్గు తగలడం వల్ల ఆ దగ్గు తీసుకొచ్చి మాకు రుద్దింది.
కత్తి తీసుకొచ్చా?
దగ్గు
ఓకే. కోరింత దగ్గర దానికి ఏమైనా మెడిసిన్ ఉందా అన్న ఏదైనా?
ఆ కఫ్ ఉంది.
అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు మరి.
ఆస్కోరిల్ వెళ్ళే సిరప్ తాగితే తగ్గుతుంది.
ఆస్పరిలే, ఆస్పరిలా మరి ఆస్పరిల్ అంటే మాకు పొలాల్లో కషాయమా?
ఆస్కోరిల్ సో ఈమె కషాయం తాగుతుందంట, కషాయం తగ్గుతలేదు, పోతాము.
ఓకే.
హలో, అవన్నీ న్యాచురల్ రెమెడీస్ అమ్మా, ఇప్పట్లో వచ్చినట్టు అంత మోడర్న్ కాదు.
ఇది మోడర్న్ దగ్గది, అందుకని మోడర్న్ ట్రీట్మెంట్ కదా అట్లా.
ఏందో. సో హ్యాపీగా హ్యాపీ ఎండింగ్ అయింది.
అంటే Super, once more.
ఒకసారి
Thank you. మళ్ళీ దగ్గంటే
అంటే ఏం కాదు.
అదే కరోనాలో కూడా ఇంత లేదు. సో కరోనా కూడా మంచి ప్రికాషన్స్లో కూడా మనం ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ జరుపుకున్నాం.
సో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే, సెలబ్రేషన్ చేసినాము.
కరోనాలో కూడా.
సూపర్, చాలా హ్యాపీ అనిపించిందా నిజంగా? బాగుంది, వ్యూ కూడా బాగుంది, చాలా బాగుంది వ్యూ కూడా.
Thank you, thank you for making this day very special.
అవును కానీ అందరూ Pooja Nageswara music official YouTube channel
ఏదన్నా
Official లేదు, పూజా నాగేశ్వర్ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఉంది ఉంది ఇక్కడే ఉంది. అందరు సబ్స్క్రైబ్ చేసుకొని బొంతలోడ పాటను పెద్ద హిట్ చేస్తారని.
బొంతలోడ కాదు, బొంతలోడ సాంగ్ని అందరు పెద్ద హిట్ చేయాలి.
ఇవాళ ఫస్ట్ సాంగా నిజం. బొంతలోడ సూపర్, బొంతలోడ అని పాట వచ్చింది కదా, రేపు
బంగారమోడా నా బావా అంటూ
ఇంకా మంచి మంచి అంటే వీళ్ళ ఫస్ట్ బొంత పాట తీసింది కదా, తర్వాత బంగారం లాంటి పాట తీస్తూ యావత్ జానపదంలో అందరు మెచ్చే పాటలతోటి పూజా నాగేశ్వరి అఫీషియల్ ఛానల్ మరింత ముందుకెళ్ళాలి, అందరి ప్రశంసలు అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
రెడా?
సో ఇప్పటికే ఇంకా బాగా లేట్ అయిపోయింది, నైట్ 12 దాటింది. సో అందరికీ ఇంకా ఫుల్ ఆకలి అవుతుందని చెప్పేసి ఐమాక్స్ దగ్గర ఉన్న ప్యారడైజ్కి వెళ్దాం. ఇంకా అక్కడ సర్వీస్ క్లోజ్ చేశారు. సో తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ ఖైరతాబాద్లో ఉన్న ఇగో ఈ రెస్టారెంట్కి వచ్చేసాం.
సో ఇదైతే
ఏమి కావాలి?
आराम से खा सकते हो, कुछ भी ज़्यादा नहीं। जंबो आपको दो लेना पड़ता है, 1800 हो रहा है, पाँच लिए तो आपको 15 वही 1800 का आ रहा है, लेकिन इसमें 65 बॉल पूरे आ जाता है। जल्दी बोल दीजिए, आधा हांडी है, फिर खत्म हो गया तो फिर 5 चिकन हांडी बड़ा बड़ा कोल्ड बोल।
ఇగో పొద్దు నుంచి ఈ కార్యక్రమం తన భుజ స్కంధాల మీద మోసిన ఇగో సురేష్ అన్న చాలా టైర్డ్ అయిపోయిండు. నిద్రొస్తుందా? నిద్రొస్తుందా? ఎందుకన్నా బాగా లేట్ అయిందా? నిద్ర కన్నా బాగా అలసిపోయినా అనుకున్నా. అలసిపోయిండు,
చాలా అలసిపోయిండు, ఐస్లో అర్థం
కనబడుతుంది.
అంటే టెన్షన్ ఎట్లా అవుతుందా ఏంటి, మళ్ళీ ట్రాఫిక్ ఒకటి.
సో చూశారు కదా, అందరూ అలా అలసిపోయి వచ్చారు. ఎందుకంటే చేసిన హంగామాకి మొత్తం ఒక అలసట వచ్చింది. ప్రశాంతంగా ఒక 12, 12:30 అవుతుంది టైం ఇప్పుడు. సో ఇంకా ఎప్పుడు తిని వెళ్దామా అన్నట్టుగానే ఉన్నాం. సో ఇక్కడ తినేసి బాగుంది బిర్యానీ. సో పొగలుగక్కే బిర్యానీని పొట్టలో వేసేసి మెల్లగా బయలుదేరి వెళ్ళాం.
Thank you. And Pooja once more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలి, అందరి మన్ననలు పొందాలి, మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
All the best. Bye.
Okay.
So మొత్తానికి ఆ POOJA BIRTHDAY CELEBRATION చాలా గ్రాండ్గా అయినాయి. సో సురేష్ అన్న ఎట్లా జరిగిందన్న?
సూపర్, అద్భుతమైన ఎక్స్పీరియన్స్ తోని ఎండింగ్ అయింది.
సో
హ్యాపీ ఎండింగ్ నాతో ఇవ్వాలి అని అనుకుంది, ఇచ్చేసింది.
ఇచ్చిందా?
నేను కూడా హ్యాపీ ఎండింగ్ ఆమెతో ఇవ్వాలనుకుని ఇచ్చేసిన.
ఏ సూపర్ అన్న, వెరీ గుడ్, బాగా జరిగింది నిజంగా. ఓకే, ఇప్పుడు మళ్ళీ RTC cross road steel flyover మీద ఉన్నాం. రైట్, ఒక్కసారి ఛానల్ గురించి చెప్పాను ఏదైనా.
విషయాల్లో
Parshuram Nagam blogs
hi, అందరికీ నమస్కారం. మన Parshuram Nagam వ్లాగ్స్ ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ అన్న ఎక్కడ దొరికితే అక్కడ మంచి టాలెంట్ ఉపయోగించి ఒక మంచి, అంటే లైక్ ఇప్పుడు బర్త్డే వ్లాగ్ తీస్తున్నాడు కూడా నాకు తెలీదు.
ఎక్కడ అక్కడ
అందులో సడన్ గా ఆ వీడియోస్ అదంతా దాన్ని ఒక వ్లాగ్ క్రియేట్ చేసి పడేసిండు.
చాలా వచ్చినాయి.
సో అట్లా మీకు మంచి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. మంచి మంచి వ్లాగ్స్ రావాలి, చేయాలంటే మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి వ్లాగ్స్ వస్తాయి.
అది సూపర్.
మీరు సపోర్ట్ చేయకపోతే ఎన్ని చేసినా ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉండదు.
ఓకే
Because when you are giving the support, I will giving a good content and good vlogs.
సరే, thank you అన్న, thank you for your support. And నిజంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయింది ఇవాళ, చాలా బాగా జరిగింది. ట్యాంక్ బండ్ నిజంగా సరి కొత్తగా కనబడ్డది ఇవాళ. ఎందుకంటే మొత్తం వాన పడింది, మధ్యాహ్నం అంతా వాన పడింది కదా, నైట్ వైపు చాలా బాగా అసలు అది మళ్ళీ ఈ మిస్ వరల్డ్ పోటీలు కూడా జరుగుతున్నాయి కదా ఈసారి, అంతా చాలా బాగా అలంకరించారు లైట్స్ అవన్నీ. సో అది కూడా చాలా కలిసి వస్తుంది. Thank you అండి అందరికీ.
Thank you.
So ఇదండి మొత్తానికి ఆ పూజా నాగేశ్వర్ బర్త్డే వేడుకలను NECKLACE ROAD మీద ఇంత ఘనంగా చేసుకున్నాం. సో thank you అండి. Please share and subscribe Parshuram Nagam blogs.